ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే, ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. తాను అవినీతికి పాల్పడినట్లు రుజువు చేస్తే ఉద్యోగం నుంచి వైదొలుగుతానని స్పష్టం చేశారు. గుంటూరు నగరపాలక సంస్థలో అవినీతికి ఇక తావు లేదని అన్నారు. వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి పనులకి చెల్లించిన బిల్లుల్ని పరిశీలిస్తే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పారు. దీనిపై సమగ్రంగా విచారణ చేపడతామని చెప్పారు. అవినీతికి పాల్పడిన వ్యక్తుల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తేల్చి చెప్పారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఖర్చు చేసిన నిధులకి పారదర్శకంగా బిల్లులు ఉన్నాయని వివరించారు.
80 ల్యాక్స్లో పోతుందంటే పోదు, ఇంకా దాని వెనక చాలా ఉంది. అందుకే స్పెషల్ ఆడిట్ టీమ్ని డైరెక్టర్ గారికి రాసి స్పెషల్ ఆడిట్ టీం వచ్చారు. వాళ్ళు స్పెషల్ ఆడిట్ జరుగుతుంది. దీంట్లో కొంతమంది నాన్ కోఆపరేషన్ ఉన్నారు. ఇది ఎట్లా సెట్ చేయాలో చేస్తున్నాను. బ్యాంకర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ అనేది ఈ జిఎంసీలో చాలా ఎక్కువ నడిచింది. అదంతా కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత యాజ్ ఎ కమిషనర్ నాకు ఉంది. ఎందుకంటే ప్రజలకి సమాధానం చెప్పాలి, నా ఉన్నతాధికారులకు నేను సమాధానం చెప్పాలి. కాబట్టి డెఫినెట్గా తప్పు చేసిన వాళ్ళు ఎవరూ కూడా ఎస్కేప్ అవడానికి ఛాన్సెస్ లేవు. మీరు చూసారు, ఆల్రెడీ కొన్ని నేను స్టెప్స్ తీసుకున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్, మేజర్గా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్, అది ఎవరో ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయినా, స్టాఫ్ ఇన్వాల్వ్ అయినా, ఇంకొక రకంగా ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా చట్ట ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకోవాలో అది తీసుకోవడం తథ్యం.